రాష్ట్రంలో దాదాపు మేము 3500 మంది ఉన్నాం. ఆ 3500 మంది గురైనంత, అంటే వాళ్ళు గురైనంత శ్రమ దోపిడీకి ఈ మధ్యకాలంలో ఎవరు కూడా అంత శ్రమ దోపిడీకి గురవ్వలేదు. మమ్మల్ని డిగ్రీ అర్హత పెట్టి మమ్మల్ని ఉద్యోగంలోకి తీసుకొని మీ చేత టెక్నికల్ పని చేపిస్తాం, 10 to 5, morning 10 to 5 me office working hours అని చెప్పి, 650 జీవో ప్రకారం ఆఫీస్ టైమింగ్ 10 to 5 అని చెప్పి, ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మమ్మల్ని మార్నింగ్ 5 o'clock రండి, మీరు ఇక్కడ మేస్త్రి పనులు చేయండి అంటే కాలువలు తీయించటం, పూడికలు తీయించటం, చెత్త ఎత్తించటం. దీనికి డిగ్రీ అర్హత అవసరం లేదు. WSS అవసరం అసలు ఇక్కడ లేనే లేదు. దుర్వినియోగం అవుతున్నాయి. మా అంటే 3500 మంది మానవ వనరులు రాష్ట్ర ప్రభుత్వానికి దుర్వినియోగం అవుతున్నాయి. మా డిగ్రీ అర్హతను బట్టి వేరే వేరే డిపార్ట్మెంట్లలో మమ్మల్ని ఉపయోగించుకొని తద్వారా రాష్ట్ర అభివృద్ధికి మీరు పునాదులు వేస్తారని మేము మనసా వాచా కర్మను నమ్ముతున్నాం. మేము ఎంత శ్రమదోపిడికి గురయ్యామంటే మేము చేస్తున్న పని ఇది అని మా ఇంట్లో చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నాం, అంటే చెప్పుకోలేకపోతున్నాం. మేము ఉద్యోగంలో జాయిన్ అయిన 4 సంవత్సరాల తర్వాత 423 జీవో అనే ఒక చీకటి జీవోని తీసుకుని వచ్చి మా జీవితాల మొత్తాన్ని చీకటిమయం చేశారు. ఆ జీవో ప్రకారం ఉదయం 5 గంటలకి మేము ఆఫీస్కి అటెండ్ అవ్వాలి, మా డ్యూటీస్కి అటెండ్ అవ్వాలి. మేము మీకు విన్నవించుకున్న విన్నపం ఏంటంటే, దయచేసి ఆ 420 జీవో రద్దు చేసి మాకు సచివాలయం టైమింగ్స్ కల్పించి మార్నింగ్ 10 to 5 కల్పించి, లేదు అసలు మా అవసరమే ఇక్కడ లేదు అని అనుకుంటే మమ్మల్ని డిపార్ట్మెంట్లో వేరే డిపార్ట్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వేరే డిపార్ట్మెంట్లో వేసి మాకున్న టెక్నికల్ వాల్యూస్ని, మాకున్న టెక్నికల్ వర్క్ని ఉపయోగించుకొని రాష్ట్ర అభివృద్ధికి మీరు పునాదులు వేస్తారని మనసా వాచా కర్మను నమ్ముతున్నాం. ఈ విషయం చెప్పడానికి 3500 మందిలో ఎవరో ఒకళ్ళు ముందుకు రావాలి.
ఆ వచ్చిన వాళ్ళు వాళ్ళని టార్గెట్ చేస్తారని తెలుసు. కానీ ఆల్రెడీ 5 సంవత్సరాలు మేము సమన్వయంతో ఉన్నాం. మా సమస్యల్ని అప్పటి ప్రభుత్వంలో ఉన్న ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని తప్ప 150 మంది ఎమ్మెల్యేలని కలిసి మా సమస్యని పరిష్కరించమని అడిగాం. కానీ ఇప్పటివరకు మా సమస్య పరిష్కారం అవ్వలేదు. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా సమస్యల్ని పరిష్కరిస్తారని, మా టెక్నికల్ వాల్యూస్ని రాష్ట్ర ప్రభుత్వం సక్రమంగా ఉపయోగించుకుంటుందని, మాకు మంచి భవిష్యత్తు ఇస్తారని నమ్ముతున్నాం.